Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన అంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీ అందరికీ ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా SC questions if ED is overstepping in Tamil Nadu liquor scam probe. SC questions, Supreme Court ప్రశ్నించింది. If ED is overstepping, ED తన హద్దులు దాటుతుందా అని. ఇది ఇండైరెక్ట్ క్వశ్చన్ వచ్చినప్పుడు ఇఫ్ అని రాయొచ్చు, లేదా వెదర్ అని కూడా రాయొచ్చు. ఇఫ్ కానీ వెదర్ కానీ రెండు రాయొచ్చు. SC question if ED is overstepping or SC questions whether ED is overstepping. ED హద్దు దాటుతోందా అని. ఓవర్ స్టెప్పింగ్ అంటే హద్దు దాటడం. ఈడీ is over stepping అనేది ప్రెసెంట్ కంటిన్యూస్ లో ఉంది. In Tamil Nadu liquor scam probe, Tamil Nadu మద్యం కుంభకోణం దర్యాప్తులో. ప్రోబ్ అంటే దర్యాప్తు, లిక్కర్ స్కామ్ అంటే మద్యం కుంభకోణం. తమిళనాడు మద్యం కుంభకోణ దర్యాప్తులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లేదా ఈడీ తన హద్దులు దాటుతుందా అనే విషయంపై సుప్రీంకోర్టు ప్రశ్నించింది. 61 Maoists including top leaders lay down arms in Maharashtra. 61 Maoists, 61 మంది మావోయిస్టులు. ఇక్కడ కామా ఉంది, అలాగే లీడర్స్ పక్కన కామా ఉంది. ఇంక్లూడింగ్ టాప్ లీడర్స్ అంటే అగ్రనేతలతో సహా, ఇంక్లూడింగ్ అంటే సహా, టాప్ లీడర్స్ అగ్రనేతలు, అగ్రనేతలతో సహా 61 మంది మావోయిస్టులు. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే 61 మావోయిస్ట్ లే డౌన్, విడిచిపెట్టారు. లే డౌన్ అనేది ఫ్రేజల్ వర్బ్, విడిచిపెట్టారు. ఆర్మ్స్ ఆయుధాలను, ఇన్ మహారాష్ట్ర, మహారాష్ట్రలో అగ్రనేతలతో సహా 61 మంది మావోయిస్టులు ఆయుధాలను విడిచిపెట్టారు లేదా వదిలేశారు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. 20 killed, 16 injured in Jaisalmer bus fire. Jaisalmer bus అగ్ని ప్రమాదంలో 20 మంది మృతి, 16 మందికి గాయాలు. 20 కిల్డ్.
20 మంది మృతి చెందారు. 60 were injured, 16 were injured అని ఉండాలి, అంటే 16 మందికి గాయాలయ్యాయి. In Jaisalmer bus fire, Jaisalmer bus అగ్ని ప్రమాదంలో 20 మంది మృతి, 16 మందికి గాయాలు. 42% OBC quota hike in local body polls is will of the people, PG to SC. స్థానిక సంస్థల్లో 42% ఓబీసీ కోటా పెంపు ప్రజల అభీష్టం అని తెలంగాణ సుప్రీంకోర్టుకు తెలిపింది. 42% ఆఫ్ ఓబీసీ కోటా, 42% ఓబీసీ కోటా హైక్ అంటే పెంపు. ఇక్కడ హైక్ అనేది నౌన్గా యాక్ట్ చేస్తుంది. ఇన్ లోకల్ బాడీ పోల్స్, స్థానిక సంస్థల ఎన్నికల్లో. ఈజ్ ఏంటంటే ఇక్కడ ఈజ్ అనేది verb. Will of the people అంటే ప్రజల యొక్క అభీష్టం, అంటే ప్రజల యొక్క కోరిక. ఇక్కడ విల్ అంటే అభీష్టం అనొచ్చు, కోరిక అనొచ్చు. ఇక్కడ విల్ అనేది నౌన్గా చూడాలి. Will of the people అంటే ప్రజల యొక్క అభీష్టం. Telangana to Supreme Court, Telangana ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలిపింది. City traffic police begin crackdown on mobile phone use while driving. City traffic police, city traffic పోలీసులు. ఇక్కడ పోలీస్ అనేది ప్లూరల్ బహువచనం, పోలీస్ మ్యాన్ అంటే సింగులర్ ఏకవచనం. బిగిన్ ప్రారంభించారు. ఇక్కడ బిగిన్ అనేది V1లో ఉంది, వివరాల్లో ఉంటే బిగాన్ అని ఉంటుంది. అదే సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనం ఉంటే V5 అని ఉంటుంది. నేను చాలాసార్లు గతంలో కూడా చెప్పాను. క్రాక్ డౌన్ అంటే కఠిన చర్యలు ప్రారంభించారు. On mobile phone use while driving, driving చేస్తున్నప్పుడు మొబైల్ ఫోన్ వాడకంపై నగర ట్రాఫిక్ పోలీసులు కఠిన చర్యలు ప్రారంభించారు. వైల్ డ్రైవింగ్ అంటే నడుపుతున్న సమయంలో, mobile phone use mobile phone వాడకం, ఆన్ అంటే పై, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మొబైల్ ఫోన్ వాడకంపై నగర ట్రాఫిక్ పోలీసులు కఠిన చర్యలు ప్రారంభించారు. CSIR NGRI to set up 2 new research facilities. CSIR NGRI to set up ఏర్పాటు చేయనున్నారు. 2 న్యూ రీసెర్చ్ ఫెసిలిటీస్, 2 కొత్త పరిశోధన సౌకర్యాలను ఏర్పాటు చేయనున్నారు. Ad agency bags award for T safe campaign. Ad agency అంటే ప్రకటనా సంస్థ, ఇది సబ్జెక్ట్. బ్యాగ్స్ అనేది V5గా చెప్పొచ్చు. బ్యాగ్ అంటే గెలుచుకోవడం. ఇక్కడ సబ్జెక్ట్ అనేది సింగులర్ కాబట్టి బ్యాగ్స్ అనే V5 రావడం జరిగింది. అవార్డును గెలుచుకుంది. ఫర్ టీసేఫ్ క్యాంపెయిన్, టీసేఫ్ ప్రచారానికి, క్యాంపెయిన్ అంటే ప్రచారం, టీసేఫ్ ప్రచారానికి ప్రకటనా సంస్థ అవార్డును గెలుచుకుంది. Hygiene violations at 2 spice manufacturing units. 2 సుగంధ ద్రవ్యాల తయారీ యూనిట్లలో పరిశుభ్రత ఉల్లంఘనలు. హైజీన్ వైలేషన్స్ అంటే పరిశుభ్రత ఉల్లంఘనలు, వైలేషన్స్ అంటే ఉల్లంఘనలు, హైజీన్ అంటే పరిశుభ్రత. At 2 spice manufacturing units, సుగంధ ద్రవ్యాల తయారీ యూనిట్లలో పరిశుభ్రత ఉల్లంఘనలు. స్పైస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అంటే సుగంధ ద్రవ్యాల తయారీ యూనిట్లు. Hydraa probes encroachment of Musi by real estate project developer. Hydraa probes, Hydraa దర్యాప్తు చేస్తుంది. ఇక్కడ ప్రోబ్స్ అంటే దర్యాప్తు చేయడం, ఇది V5లో ఉంది. ప్రోబ్స్ అంటే దర్యాప్తు చేయు. ఎన్క్రోచ్మెంట్ ఆఫ్ మూసీ, మూసీని ఆక్రమించడాన్ని. ఎన్క్రోచ్మెంట్ అంటే ఆక్రమణ, ఇది నౌన్ ఫామ్ లో ఉంది. ఎన్క్రోచ్ అంటే ఆక్రమించు, అది వెర్బ్ ఫామ్ లో ఉన్నట్టు. ఇక్కడ ఎన్క్రోచ్మెంట్ అంటే ఆక్రమణ. ఆఫ్ మూసీ, మూసీ ఆక్రమణను హైడ్రా దర్యాప్తు చేస్తుంది. By real estate project developer, real estate project developer మూసీని ఆక్రమించడాన్ని హైడ్రా దర్యాప్తు చేస్తుంది. THRC irked by vehicles sporting titles. THRC అంటే Telangana human rights commission. Irked, IRKED, irk అంటే ఆగ్రహం కలిగించడం. By vehicles sporting official titles, అధికారిక టైటిళ్లను కలిగి ఉన్నటువంటి వాహనాలపై తెలంగాణ హ్యూమన్ రైట్స్ కమిషన్ మానవ హక్కుల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. THRC అంటే తెలంగాణ మానవ హక్కుల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. By vehicle sporting official titles, అధికారిక టైటిల్ను కలిగి ఉన్న వాహనాలపై తెలంగాణ మానవ హక్కుల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. CBI nabs man after 12 years for killing wife. CBI nabs, CBI arrest చేసింది మ్యాన్ ఒక వ్యక్తిని, ఆఫ్టర్ 12 ఇయర్స్ 12 సంవత్సరాల తర్వాత, ఫర్ కిల్లింగ్ వైఫ్ భార్యను చంపినందుకు 12 సంవత్సరాల తర్వాత సిబిఐ ఒక వ్యక్తిని అరెస్ట్ చేసింది. Buddhavanam marks Dhamma Vijaya. Buddhavanam marks గుర్తుకు తెచ్చుకుంది. ధమ్మ విజయను బౌద్ధవనం గుర్తు చేసింది. బుద్ధవనం అని ఇంగ్లీష్లో అంటాం, తెలుగులో బౌద్ధవనం. మార్క్స్ గుర్తు చేసింది. ధమ్మ విజయ, ధమ్మ విజయను బౌద్ధవనం గుర్తు చేసింది. Government planning to bring Devadula SRSP water to Suryapet district. Uttam. Gov అంటే గవర్నమెంట్ ప్రభుత్వం, ఈస్ అని ఉండాలి, వివరాల్లో ఈజ్ అని ఉంటుంది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. గవర్నమెంట్ is planning, ప్రభుత్వం ప్రణాళికను సిద్ధం చేస్తుంది. టు బ్రింగ్ తీసుకురావడానికి, దేవాదుల ఎస్ఆర్ఎస్పి వాటర్, దేవాదుల శ్రీరామ్ సాగర్ నీటిని, టు సూర్యాపేట్ డిస్ట్రిక్ట్, సూర్యాపేట జిల్లాకు, దేవాదుల శ్రీరామ్ సాగర్ నీటిని సూర్యాపేట జిల్లాకు తీసుకురావాలనే ప్రణాళికను సిద్ధం చేస్తుంది అని ఉత్తమ్ అన్నారు. Top priority to improve education standards Bhatti. Top priority అంటే అత్యంత ప్రాధాన్యత, ఈజ్ అని ఉండాలి, వివరాల్లో ఉంటే అలా ఉంటుంది. Top priority is to improve education standards, విద్యా ప్రమాణాలను మెరుగుపరచడానికి అత్యంత ప్రాధాన్యత, లేదా అత్యంత ప్రాధాన్యత ఏంటంటే విద్యా ప్రమాణాలను మెరుగుపరచడం. టు ఇంప్రూవ్ అంటే మెరుగుపరచడం, ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ అంటే విద్యా ప్రమాణాలు. భట్టి అన్నారు, Bhatti Vikramarka. Under new AICC rules no second term for DCC chiefs. Under new AICC rules, కొత్త ఏఐసిసి నిబంధనల ప్రకారం, ఏఐసిసి అంటే All India Congress Committee, rules నిబంధనల ప్రకారం, no second term for DCC chiefs, DCC చీఫ్లకు రెండవ పదవీ కాలం ఉండదు. సెకండ్ టర్మ్ అంటే రెండవ పదవీ కాలం, ఫర్ డిసిసి చీఫ్స్, డిసిసి చీఫ్లకు రెండవ పదవీ కాలం ఉండదు. BRS BJP accused of changing stands on BC reservations. BC రిజర్వేషన్లపై BRS BJP వైఖరిని మార్చుకుంటున్నాయని ఆరోపించారు. బీఆర్ఎస్ బీజేపీ అక్యూస్డ్ ఆఫ్, ఇక్కడ వర్ అని ఉండాలి, వివరాల్లో వర్ అని ఉంటుంది. BRS BJP were accused of, BRS మరియు బీజేపీలు ఆరోపించబడుతున్నాయి. చేంజింగ్ స్టాండ్స్ తన వైఖరిని మార్చుకుంటూ, ఆన్ బీసీ రిజర్వేషన్స్, బీసీ రిజర్వేషన్లపై బీఆర్ఎస్ బీజేపీ వైఖరిని మార్చుకుంటున్నాయని ఆరోపించారు. ఎవరు ఆరోపించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. Proposal to attach assets of KLIP engineers approved. KLIP ఇంజనీర్ల ఆస్తులను అటాచ్ చేసే ప్రతిపాదనకు ఆమోదం. కేఎల్ఐపి ఇంజనీర్ల ఆస్తులను అటాచ్ చేసే ప్రతిపాదనకు ఆమోదం. ప్రపోజల్ అంటే ప్రతిపాదన. To attach assets of KLIP engineers, KLIP ఇంజనీర్ల ఆస్తులను అటాచ్ చేసే ప్రతిపాదనకు అప్రూవ్డ్ ఆమోదం కలిగింది. మీరు వీడియో చూస్తున్నప్పుడు హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఎన్ని హైప్లు ఈ వీడియోకి యాడ్ అయితే అంతమందికి ఇది రీచ్ అవుతుంది. నేను ఇంగ్లీష్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తున్నా, అలాగే తెలుగులో ఉన్నటువంటి కథలను కూడా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటాను. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు నేను చేస్తున్నటువంటి వీడియోలు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని క్లిక్ చేసి మీరు కూడా నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. Telangana phone tapping case, SC asks accused to cooperate. SC asks accused to cooperate. Telangana phone tapping case, Supreme Court asks అడిగింది, అక్యూజ్డ్ నిందితులను, టు కోఆపరేట్ సహకరించాలని, నిందితులు సహకరించాలని సుప్రీంకోర్టు అడిగింది లేదా కోరింది. TDB seeks wider probe into gold theft case in Sabarimala. శబరిమలలో బంగారం దొంగతనం కేసును విస్తృత దర్యాప్తు చేయాలని టీడీబీ కోరింది. టీడీబీ అంటే ట్రావెన్కోర్ దేవస్వం బోర్డ్. సీక్స్ కోరింది, వైడర్ ప్రోబ్ విస్తృత విచారణ లేదా విస్తృత దర్యాప్తు, ఇంటూ గోల్డ్ థెఫ్ట్ కేస్ బంగారం దొంగతనం కేసును, ఇన్ శబరిమల శబరిమలలో బంగారం దొంగతనం కేసును విస్తృత దర్యాప్తు చేయాలని టీడీబీ కోరింది. Parakamani case, APCID seizes key files after HC raps police over lapses in probe. Parakamani case, APCID seizes, Andhra Pradesh CID స్వాధీనం చేసుకుంది. సీజెస్ అంటే స్వాధీనం చేసుకోవడం. ఏపీసీఐడి అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి సీజెస్ అనే V5 రావడం జరిగింది. కీ ఫైల్స్ ప్రధాన ఫైళ్లను స్వాధీనం చేసుకుంది లేదా కీలక ఫైళ్లను స్వాధీనం చేసుకుంది. ఆఫ్టర్ తర్వాత, HC raps police high court పోలీసులను మందలించిన తరువాత. ర్యాప్స్ అంటే మందలించడం. ఇక్కడ హైకోర్టు అనే సింగులర్ ఏకవచనం కాబట్టి ర్యాప్స్ అనే V5 రావడం జరిగింది. ఓవర్ ల్యాప్సెస్ ఇన్ ప్రోబ్, దర్యాప్తులో లోపాలపై పోలీసులను హైకోర్టు మందలించిన తరువాత కీలక ఫైళ్లను స్వాధీనం చేసుకున్న Andhra Pradesh CID. Evolving political dynamics in volatile Bangladesh. The evolving అంటే మారుతున్నటువంటి, పొలిటికల్ డైనమిక్స్ రాజకీయ గతిశీలత, ఇన్ వాలటైల్ బంగ్లాదేశ్ అస్థిరమైనటువంటి బంగ్లాదేశ్లో, అస్థిరమైనటువంటి బంగ్లాదేశ్లో మారుతున్నటువంటి రాజకీయ గతిశీలత. ఫ్లాడ్ ఆర్డర్ అంటే లోపభూయిష్టమైనటువంటి క్రమం. ఫ్లాడ్ అంటే తప్పుల తడకగా ఉన్నటువంటి, లోపభూయిష్టమైనటువంటి క్రమం. Powering up the Australia India clean energy partnership. Australia Bharat clean energy భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడం. పవరింగ్ అప్ అంటే బలోపేతం చేయడం. The Australia India clean energy partnership.
ఆస్ట్రేలియా భారత్ క్లీన్ ఎనర్జీ భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడం. పార్ట్నర్షిప్ అంటే భాగస్వామ్యం. ఇన్ఫ్లేషన్ లెసన్స్, ద్రవ్యోల్బణ పాఠాలు. A green advantage in tractor exports, tractor ఎగుమతుల్లో హరిత ప్రయోజనం. ఏ గ్రీన్ అడ్వాంటేజ్ అంటే హరిత ప్రయోజనం. ఈ హరిత ప్రయోజనం అంటే పర్యావరణానికి మేలు చేసే విధంగా ఉత్పత్తి లేదా ఎగుమతులు చేయడం వల్ల వచ్చే ఆర్థిక సాంకేతిక ప్రయోజనం. ట్రాక్టర్ ఎక్స్పోర్ట్స్ అంటే ట్రాక్టర్ ఎగుమతులు. బ్యాలెన్సింగ్ ఎంపవర్మెంట్ విత్ ఎకనామిక్స్, ఆర్థిక వ్యవస్థతో సాధికారతకు సమతౌల్యం. బ్యాలెన్సింగ్ అంటే సమతౌల్యం, ఎంపవర్మెంట్ అంటే సాధికారత, విత్ ఎకనామిక్స్ ఆర్థిక వ్యవస్థతో సాధికారతకు సమతౌల్యం. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.